Hi friends, welcome to our channel. Y S R Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించి పేరెందుకు రాలేదు? సో ఫ్రెండ్స్, చాలామందికి పేర్లు అయితే రాలేదు, తీసేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఎందుకు కారణం వల్ల వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి పేర్లు అనేది మీకు తీసేయడం జరిగిందో వీడియోలో క్లారిటీగా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా ఎలా అప్లై చేసుకోవాలి మళ్ళీ. సో ఫ్రెండ్స్, లాస్ట్ డేట్స్తో కలిపి ఎప్పుడు మనకి లాస్ట్ డేటు అప్లై చేసుకోవడానికి ఈ డేట్స్తో కలిపి వీడియోలో చాలా చక్కగా క్లారిటీగా క్వాలిటీగా నేనైతే మీకు వివరించడం జరుగుతుంది. వీడియో మీకు నచ్చిందనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి సమాచారం వైఎస్ఆర్ చేయూత పథకానికి అప్లై చేసుకొని పేర్లు రాని ప్రతి ఒక్క మహిళలకైతే ఇలాంటి విషయం అయితే తెలియాలి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా చేయూత పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. వీడియోని అయితే లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించి పేర్లు తీసేయడానికి ముందుగా కారణాలు, రీజన్స్ అయితే మనం చూసుకున్నట్టయితే కరెంటు బిల్లు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ రావడం, అదేవిధంగా ఇన్కమ్ ఎక్కువగా రావడం, సంవత్సరపు ఆదాయము ఎక్కువ రావడం, అదేవిధంగా నలభై ఐదు నలభై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు ఉండే మహిళలకు అన్నారు కదా, అరవై సంవత్సరాల లోపు అంటే ఉండాలి, అరవై సంవత్సరాలు దాటిపోయి ఉన్న వారికి పేర్లు అయితే తీసివేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇవి కారణాలు. అదేవిధంగా మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఇప్పుడు మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి నేమ్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అందులోని మీ పేరు లేనివారు ఇవి కారణాలు. సో ఫ్రెండ్స్, ఇరవై ఎనిమిదవ తారీఖు జనవరి ఇరవై ఎనిమిదవ తారీఖు గ్రీవెన్సీ లాస్ట్ డేటు. మీకేమైనా ప్రాబ్లం వల్ల మీ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మీ పేరు ఏమైనా రాకపోతే గ్రీవెన్సీ రీ అప్లై చేసుకోవడానికి ఇరవై ఎనిమిదో తారీఖు లాస్ట్ డేటు. మీ గ్రామ వార్డు సచివాలయాలకు మీరు వెళ్ళేసి మీ ప్రూఫ్స్ మీరు తీసుకెళ్ళేసి మళ్ళీ అప్లై చేసుకున్నట్టయితే కంపల్సరీగా ఎలిజిబుల్ లిస్టులోని మీ యొక్క పేరు అనేది రావడం జరుగుతుంది. అర్థమైందండి? గ్రీవెన్సీ లాస్ట్ డేటు మళ్ళీ చెప్తున్నాను, జనవరి ఇరవై ఎనిమిదో తారీఖున లాస్ట్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ప్రతిరోజు మన ఛానల్ అప్లోడ్ అవుతూనే ఉంటాయి.